యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం. చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షపాశాంబుష పుష్పబాణాం మస్తే నమస్తే జగదేకమాతా. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. మరి ఈరోజు ద్వాదశ రాశుల వారికి ముఖ్యంగా మేషాది మీన పర్యంతము ధనయోగాలు కలిసి రావాలంటే మరి ఏ విధమైనటువంటి దేవతార్చనలు చేసుకోవాలి, ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించినట్లయితే ధనయోగాలు కలిసి వస్తాయి అనేటువంటి విషయాలలో ఈరోజు వీడియోను ప్రారంభం చేసుకుందాం. మీనరాశి వారికి ధనయోగాలు సిద్ధించడానికై ఏ దేవతార్చన గనక చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ధనయోగాలు సిద్ధిస్తాయి. అలాగే వీటికి పరిహారాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మీనరాశి వారు ముఖ్యంగా ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అని గనక గమనించినట్లయితే పూర్వాభాద్ర నక్షత్రము 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారు కలిసి మీనరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణములు ఏమిటయ్యా అని గనక గమనించినట్లయితే వీరికి మధుర పదార్థముల యందు అమితమైనటువంటి ఇష్టం కలిగినటువంటి వారు. అలాగే విశేషంగా శాకాహారాన్ని విశేషంగా ఇష్టపడే మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు, అలాగే సొగసైనటువంటి ముఖ వర్చస్సు కలిగినటువంటి వారు, స్థూలమైనటువంటి సుందరమైనటువంటి దేహం కలిగినటువంటి వారు, శత్రువులను జయించేటువంటి వారు, మంచి ఆచార నిష్ఠా గరిష్ఠులుగా ఉంటారు. అలాగే ఆధ్యాత్మికవేత్తలుగా ఉంటారు. మరి అలాగే దేవాలయాలను సందర్శించడానికి అమితమైనటువంటి ఆసక్తి, ఉత్సాహం కలిగినటువంటి వ్యక్తులు, అలాగే స్వతహాగా స్వంత ధనార్జితం కలిగినటువంటి వ్యక్తులు, అలాగే వేదశాస్త్రములు, ఉపనిషత్తులు, మరి తత్వశాస్త్రములు నెరింగినటువంటి వారు, అలాగే మంచి వ్యాపారవేత్తలు, విద్యావేత్తలు, అలాగే మంచి డాక్టర్స్గా కూడా రాణించడానికి అవకాశాలు వీరికి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక మీనరాశి వారికి మరి ధనయోగాలు సిద్ధించడానికై ఏ దేవతారాధన అనేటువంటిది వీరికి బాగుగా ఉపకరిస్తుంది అనేటువంటిది తెలుసుకున్నట్లయితే వీరు మీనరాశి వారు విశేషంగా దక్షిణామూర్తి స్వామి వారి యొక్క ఆరాధన కనుక చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ఫలితాలను పొందుతారు. అలాగే మరి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన కూడా చాలా చక్కటి సత్ఫలితాలను అనేటువంటిది ఇస్తుంది. కాబట్టి విశేషంగా మీనరాశి వారు దక్షిణామూర్తి స్వామి వారిని, దత్తాత్రేయ స్వామి వారిని వారి యొక్క మంత్రపఠనం చేసుకోవడం కానివ్వండి, ఆ వార్ల యొక్క స్తోత్ర పఠనం చేసుకోవడం కానివ్వండి, విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే దక్షిణామూర్తి స్వామి వారికి, దత్తాత్రేయ స్వామి వారికి చక్కగా అభిషేకాలు నిర్వహించుకోవడం, పసుపు రంగు గల వస్త్రాలు కానివ్వండి, పూలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, దత్తాత్రేయ స్వామి వారికి, దక్షిణామూర్తి స్వామి వారికి సమర్పించడము. మరి దక్షిణామూర్తి స్వామి వారి యొక్క దేవాలయంలో దత్తక్షేత్రంలో పసుపు రంగు గల వస్త్రములు, పండ్లు, విశేషమైనటువంటి శనగలతో కూడినటువంటి ప్రసాదములు గనక ఎవరైతే సమర్పిస్తారో, అక్కడ దానం చేస్తారో వారికి తప్పకుండా ధనయోగాలు సిద్ధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీనరాశి వారికి విశేషమైనటువంటి ధనయోగాలు సిద్ధిస్తాయి. అలాగే మీనరాశినాథుడు ఎవరండి? గురుగ్రహం. కాబట్టి గురుదేవత అనుగ్రహం లభించడానికై గురువారం రోజున గురుగ్రహమునకు విశేషంగా పసుపు రంగు గల వస్త్రం సమర్పించి గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని 27 సార్లు పఠించడం, అక్కడ ఆవు నెయ్యితో పసుపు రంగు గల ఒత్తితో దీపారాధన చేసుకొని పసుపు రంగు గల పూలు సమర్పించి అక్కడ దేవాలయ ప్రాంగణంలో శనగలతో కూడినటువంటి ప్రసాదమును ఆవులకు తినిపించడం పూర్వకంగా గురుదేవత గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది లభించి తప్పకుండా ఈ ధనయోగాలలో గురుగ్రహం గనక పీడింపబడినట్లయితే, ప్రతికూల పరిస్థితులు ఉన్నట్లయితే అవి తొలగిపోయి ధనయోగాలు సిద్ధించడానికి విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. అలాగే శ్రీ గురుదత్త శరణం మమ, ఓం దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాలని ప్రతినిత్యం పఠించడం పూర్వకంగా కూడా మీనరాశి వారికి ఆర్థిక రుణబాధలు తొలగిపోవడం, ధనయోగాలు సిద్ధించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. విశేషంగా ధనయోగాలు సిద్ధించాలి అనంటే ముఖ్యమైనటువంటి మార్గము ఐశ్వర్యప్రదాత అయినటువంటి పరమశివుని ఆరాధన అనేటువంటిది శాస్త్రంలో ముఖ్యంగా చెప్పబడింది. మరి ఎవరైతే ఆర్థికంగా చాలా విశేషంగా లోబడి ఉన్నారో, రావాల్సినటువంటి ధనం సకాలంలో రావట్లేదు. మరి ధనయోగం ఉంటేనే కదా ధనం అనేటువంటిది మన దగ్గర ఉంటుంది. ధనం అనేటువంటిది లేదు అని అంటే యోగం లేనట్లే. కాబట్టి ఆ ధనయోగాలు సిద్ధించాలి అని అంటే తప్పకుండా అందరూ కూడా విశేషంగా పరమశివుని యొక్క ఆరాధన విశేషంగా ముఖ్యమైనటువంటిది. ఆ పరమశివుని యొక్క ఆరాధన ఎలా చేసుకోవాలి అని గనక గమనించినట్లయితే విశేషంగా ఒక 9 సోమవారములను కూడా పరమశివునికి అభిషేకం చేస్తూ ఒక మంత్రం అనేటువంటిది మనం జపిస్తూ చేసుకోవాల్సినటువంటి ప్రక్రియ. ఆ మంత్రము ఏమి అనగా ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. మరొక్క మారు చెప్తున్నానండి, ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని జపిస్తూ 9 శనివారములను కూడా పరమశివునికి అభిషేకం చేసినట్లయితే తప్పకుండా మీ యొక్క ధనయోగాలు అనేటువంటివి సిద్ధిస్తాయి. అలాగే మరి విశేషంగా ధనము గురించి పరితపించినటువంటి వాళ్ళు మరి శీఘ్రంగా అప్పులు అనేటువంటివి తొలగిపోవాలి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధిస్తేనే ధనయోగం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అవి సిద్ధించడానికై పరమశివునికి గంధముతో బొట్టు పెట్టినట్లయితే చక్కగా లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీ తాండవము అనేటువంటిది ఇంట్లో చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటుగా మరి విశేషంగా ప్రతి శుక్రవారమును కూడా 9 శుక్రవారములను కూడా ఆవు నేతితో ఎర్ర ఒత్తితో దీపారాధన మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటమును ఏర్పాటు చేసుకొని అక్కడ బిల్వ పత్రములతో అమ్మవారికి అష్టోత్తర శతనామాదులు గావించి విశేషంగా దానిమ్మ పండ్లు అమ్మవారికి నివేదన చేసి పాలు పచ్చకర్పూరం అనేటువంటిది నివేదన చేస్తూ కనకధారా స్తోత్రము 9 పర్యాయములు పఠించినట్లయితే ఆకస్మిక ధనయోగం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. అలాగే విశేషంగా అమావాస్య రోజున అమ్మవారి యొక్క వెండి కానీ పంచలోహం కానివ్వండి, సువర్ణంతో చేసినటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రతిమను తీసుకొని క్షీరాభిషేకం నిర్వహించి శ్రీ సూక్తంతో చక్కగా గంధ పుష్పములతో అలంకరణ చేసి అమ్మవారికి తామర పుష్పములు అలంకరణ చేసి 108 నాణెములు తీసుకొని ఒక్కొక్క అష్టోత్తర నామానికి ఒక్కొక్క కాయిన్ పెట్టుకొని విశేషంగా అర్చించి ధూపదీప నైవేద్యములు అమ్మవారికి నివేదన చేసి తదుపరి ఏమిటనగా పట్టు వస్త్రములో ఆ నాణెములు అమ్మవారి యొక్క ప్రతిమను గనక ఉంచి ధనము ఉంచుకునేటువంటి బీరువాలో కానివ్వండి, ధనము ఉంచేటువంటి ప్రదేశంలో కానీ ఉంచినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అలాగే ఆ శుక్రవారం రోజున విశేషంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో ఎరుపు రంగు గల రవిక గుడ్డలతో పాటుగా తాంబూలంతో పాటుగా దానిమ్మ పండులను ఉంచి విశేషంగా అక్కడ దానము గనక చేసినట్లయితే ముత్తైదువులకు ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. అలాగే మరి విశేషంగా పంచసౌగంధికములు అని చెప్పి ఉంటాయి. ఇవి అమ్మవారికి కానివ్వండి, అలాగే పరమేశ్వరునికి కానివ్వండి, తమలపాకులో పెట్టి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అవి ఏమిటి అనగా యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగములు. ఇవి తమలపాకులతో 2 ఒక్కలు ఉంచి మహాలక్ష్మి అమ్మవారికి కానివ్వండి, పరమేశ్వరునికి కానివ్వండి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగములు తప్పకుండా సిద్ధిస్తాయి. నమస్కారం.